Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ లడ్డు. పిల్లలకి ఎంతో హెల్తీగా క్యారెట్ లడ్డుని చాలా ఫాస్ట్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. క్యారెట్ తినని వాళ్ళు కూడా మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఇందులో చక్కెర వాడకుండా మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చు హెల్తీగా కావాలంటే. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. అది కొంచెం వేడైన తర్వాత కాజు వేసి కొంచెం వేయించుకోండి. అది వేగిన తర్వాత మనం సపరేట్ చేసుకుందాం. నేతిలో నుంచి ఇలా సపరేట్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు తురిమిన క్యారెట్ని వేసుకోండి. ఇలా సన్నగా తురుముకోండి క్యారెట్ని. ఒక కప్పు వేసుకోండి. వేసి నేతిలో వేయించండి కొద్దిసేపు, ఒక 3-4 నిమిషాల వరకు వేయించి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మనం సాఫ్ట్గా అయ్యేంత వరకు, అంటే క్యారెట్ అనేది సాఫ్ట్గా ఉడికిపోవాలి, అలా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక సగం కప్పు కొబ్బరి పొడి వేసుకోండి. మీరు పచ్చి కొబ్బరి పొడి అయినా వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా పర్లేదు. కొబ్బరి పొడిని కూడా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. పచ్చి కొబ్బరి అయితే కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కాబట్టి కొద్దిసేపు వేస్తే సరిపోతుంది. దీంట్లోకి సగం కప్పు చక్కెర వేసుకోండి. చక్కెర కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనకు చక్కెర వాటర్ ఏం యాడ్ చేయకండి, వాటర్ కానీ పాలు కానీ ఏం వేయకూడదు. చక్కెర అదే కరిగిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి, అడుగు పట్టనివ్వకండి. చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి, మధ్య మధ్యలో చూస్తూ. చూసారు కదా, కరిగిన తర్వాత మనకి కొంచెం జ్యూసీగా కనపడుతుంది. చూసారు కదా, చక్కెర అనేది మనకు పూర్తిగా కరిగిపోవాలి, లేదంటే మనకు చక్కెర చక్కెరలాగా ఇలా తగులుతుంది. లేదంటే కరిగిపోతే మనకు సాఫ్ట్గా వచ్చేస్తుంది. కరిగిన తర్వాత జ్యూసీగా కనపడుతుంది. దీంట్లోకి ఇలాచీ పొడి వేసుకోండి, ఒక సగం చెంచా వేసేసి ఒకసారి కలిపేసుకోండి. చూడండి, మనం చక్కెర వేసిన తర్వాత కరిగిన తర్వాత కొంచెం పల్చగా అనిపిస్తే కొద్దిగా ఉడికేంతసేపు కొంచెం దగ్గరికి మనకి ఉండలాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించుకున్న కాజు ఉన్నాయి కదా, వాటిని వేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం ఇలా కలిపిన తర్వాత చూడండి, మొత్తం కలిసిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగైన తర్వాత మనం వీటిని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, కొంచెం చల్లగైన తర్వాత చేసుకోండి. మనకు కావాల్సినంత సైజులో వీటిని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో హెల్తీగా క్యారెట్ లడ్డు అనేది మనకు రెడీ అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.